గాలి Vinod Kumar గారు సందర్శించడం జరిగింది. గత స్థానిక ఎన్నికలలో మాకు ఓటేయలేదనే ఉద్దేశంతో ప్రసాద్ రెడ్డి అనే వ్యక్తి వాళ్ళ అమ్మకు ఓటేయలేదని ఈరోజు ఈ గ్రామంలో ఒక దళిత నిరుపేద కుటుంబం మీద గెలిచిన వెంటనే ప్రమాణ స్వీకారం చేసిండో లేదో ఈరోజు దళితుల మీద వచ్చి ఇల్లు కూలగొట్టడానికి జేసీబీతో తీసుకొని వచ్చి అధికారత దహంతో ఈరోజు వెనకడికి 70-80 ఏళ్ల కింద పోలీస్ పటేన్ల మీ మాలి పటేన్ల ఆ దౌర్జన్యం ఏ విధంగా ఉండేదో ఈరోజు 70 సంవత్సరాల తర్వాత కూడా రాజ్యాంగం అమల్లోకి వచ్చిన 70 సంవత్సరాల తర్వాత కూడా ఈరోజు ఆ విధంగా ఇది చేయడం అంటే ఇది చాలా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఏదైతే ఈ కుటుంబం మీద జేసీబీ తీసుకొచ్చి వాళ్ళు వద్దని కాళ్ళు వేలు మొక్కితే కూడా కనికరించకుండా
ఊరు కాదు, ఈ ఊరు కాదు.
ఈ ఊర్లో ఆ కుటుంబానికి తీవ్రమైనటువంటి మనోవేదానికి గురి చేయడం, అదే విధంగా ఈ ఒక ఎస్సీ నియోజకవర్గం అయి ఉండి ఒక ఎస్సీ ఎమ్మెల్యే ఇక్కడ ఏం చేస్తున్నాడని కూడా మేము ప్రశ్నిస్తా ఉన్నాం.
మంత్రి ఎవరు? ఇన్ఛార్జ్ మంత్రి దామోదర్.
గౌరవ
ఆయన కూడా ఎస్సీ, ఆయన కూడా.
మాణిక్రావు గారు ఎమ్మెల్యే గారు, అదే ఈ జిల్లాకు మంత్రి అయినటువంటి దామోదర్ రాజనరసింహారావు రావు గారిని కూడా మేము కోరుతా ఉన్నాం.
ఇప్పటివరకు రెస్పాండ్ కాలే.
ఈ నియోజకవర్గానికి డిఎస్పీ అయినటువంటి సైదానాయక్.